అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది వెంకన్న ఆలయంలో అక్రమాలు చోటు చేసుకోలేదని చైర్మన్ దొండా కన్నబాబు స్పష్టం చేశారు. ఈవో టిఎన్ఎస్ శర్మతో కలిసి మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. రాజకీయ దురుద్దేశంతోనే స్థానిక పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షుడు దొండా సన్యాసరావు తమపై ఆరోపణలు చేశారన్నారు. కొద్ది కాలంగా వారు తనను జనసేన పార్టీలో చేరాలని ఒత్తిడి చేస్తున్నారని, తాను పార్టీ మారబోనని వైసీపీలోనే కొనసాగుతానని చెప్పడంతోనే లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్నారు. 33 సంవత్సరాలుగా వంశపార్యపర్యంగా తాము ఈ ఆలయానికి ధర్మకర్తలుగా కొనసాగుతున్నామని, ఈ ఆలయంలో ఏమైనా అవినీతి అక్రమాలు చోటు చేసుకుంటే ఎంక్వైరీ చేసుకోవచ్చని స్పష్టం చేశారు. నెల నెల ఈ ఆలయానికి ఆదాయం లేదని, ఏడాదికి ఒకసారి 12 నుంచి 13 లక్షల ఆదాయం వస్తుంటుందని, 14 లక్షల పైనే ఖర్చు అవుతుంటుందని, ఇలాంటి సమయంలో సిబ్బందికి జీతాలు కూడా సక్రమంగా ఇచ్చుకోలేకపోతున్నామని వివరించారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వడ్డాది మున్సిపల్ ధర్మకర్తగా, వ్యవస్థాపక ధర్మకర్తగా దొండా కన్నబాబు మాట్లాడుతున్నాను. ఈ మధ్య మా దేవస్థానం మీద, మరి ఈవో గారి మీద, మా మీద అవినీతి ఏదో ఆరోపణలు అయ్యో, నిధులు దుర్వినియోగం అని చెప్పి వడ్డాదిలో మన మాజీ అధ్యక్షులు, పిఎస్సిసి మాజీ అధ్యక్షులు దొండా సన్యాసరావు గారు మన ఆదివారం నాడు ఆరోపణ చేశారు. ఆరోపణ విధంగా ఏంటి జరుగుతుంది అనేది, ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది ఎవరికి తెలియదు. అది ఈవో ఫైనాన్స్గా ఈవో చూసుకుంటారు ఆయన్ని. ఆయన ఆరోపణలు ఏవో చేశారు అన్నీ కూడా చాలామంది చెప్పాం. ఇది క్లుప్తంగా మీకు చెప్పదలుచుకున్నాం. ఆదాయం సింపుల్గా చెప్పాలంటే స్వామివారికి ఈ దేవస్థానంకి నెలకి ఆదాయం లేదండి. సంవత్సర ఆదాయం వలన కొన్ని మేము ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారే రైతులందరూ భూమి శిస్తులు కడతారు. అలాగే ఉండి కూడా సంవత్సరానికి ఒక్కసారి ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి ఒకసారి మార్చిలో స్వామివారి కళ్యాణం 5 రోజులు చేస్తాం. అప్పుడే టికెట్లు అమ్మడం జరుగుతుంది. ఆ టికెట్ల ఆదాయం, ఉండి ఆదాయం, భూమి శిస్తులు వగైరా, ఇంకా షాపుల అద్దులు, ఏమన్నా చిన్న చిన్న మన దేవుడి దగ్గర కళ్యాణం చేసుకుని కట్టుతున్న డబ్బులు ఇవన్నీ కలిపి దగ్గరకు 12 లక్షలు 13 లక్షల వరకు ఆదాయం ఉన్నది. ఈ ఆదాయం మీద ఖర్చులు కూడా అలాగే ఉన్నాయి. ఫస్ట్ వీళ్ళు ఇది చేసే పని ఏంటంటే, ఇది ఏసీ డీసీ కింద ఈవో గారు పనిచేయడం వలన కామన్ గుడ్ ఫండ్ CGF కింద, ఆడిటింగ్ ఫీజు కింద, కంట్రిబ్యూషన్ కింద సంవత్సరానికి 2,50,000 పట్టుకుపోతారు. ఫస్ట్ అదే తీస్తారండి వచ్చిన ఆదాయంలో. సంవత్సరానికి ఆదాయం మన నెలకు కూడా, నెలకు అయ్యే ఖర్చులు, ఈ జీతాలు, స్వామివారి పడితరం, మన పంతులు గారి జీతం, అటెండర్ది, వాచ్మెన్ది, స్వీపర్ది, గుమస్తాది అన్నీ కలిపి రెంట్ కూడా మన రెంట్ తీసుకున్నారు ఇక్కడ, రెంట్కు కరెంటు బిల్ అన్నీ కలిపి నెలకి 46,000 దగ్గర సుమారు 50,000 ఖర్చు అవుతుందండి. అంటే సంవత్సరానికి 6 లక్షలు ఖర్చు అండి. 6 లక్షలను కామన్ గుడ్ ఫండ్ 2,50,000 8,50,000 పట్టుకెళ్ళిపోతున్నారండి వాళ్ళు.
వచ్చిన ఆదాయం ఎంత అన్నా నేను ఇందాక చెప్పాను మీకు, 10 లక్షలు 12 లక్షలు వస్తుందండి. ఇందులో మిగతాది ఏకాదశి కళ్యాణం ద్వారా ఖర్చులు, కళ్యాణానికి స్వామివారికి ఎలక్ట్రికల్ పెట్టాలి, భోజనాలు పెట్టాలి, క్యూ లైన్ గేట్లు అద్దెకి తీసుకురావాలి, అలాగే పోలీసులు వాళ్ళు ఎలక్ట్రికల్ అందరినీ కూడా అన్ని విధాలు అన్ని ఇంకా వగైరా వగైరా ఖర్చులు, సీపర్ ఖర్చులని, సున్నాల ఖర్చులని, అలాగే రకరకాలు రాశారు, అన్నీ రాశారు. అన్ని ఖర్చులు సుమారు 5 లక్షలు, 4 లక్షల నుంచి 5 లక్షల వరకు అవుతుంది.
పందులు లేనండి, పందులు ఉంటే వాటికే ఖర్చు 4 లక్షలు.
అంటే 6 లక్షలను ఈ 5 లక్షలు 11ను CGFలో 3 లక్షలను 14 లక్షలు అక్కడికి అవుతుందండి. వచ్చేది ఎంత అండి? 12 లక్షలు 13 లక్షలు. దీని మీద జీతాలు మేము సవ్యంగా ఇవ్వలేకపోతున్నాం. అదొక కారణం, ఈవో గారు ఇవ్వకపోవడం కారణం. నెల ఆదాయం ఉంటే మీరన్నట్టు ఆయన చెప్పినట్టు ఆరోపణలన్నీ కూడా ఒప్పుకుందాం. నెల ఆదాయం లేదు మీకు. నాకు నెల ఆదాయం లేదంటే మన భూములు ఉన్నాయి, 56 ఎకరాలు దేవుడికి పాస్బుక్ ఆ శివగారు ఎక్కడున్నారు కానీ ఆయన చేసి పెట్టాడు ఎంఆర్ఓ శివ. 56 ఎకరాల మీద మనకు వచ్చేది సోషల్ డిమాండ్ వచ్చేది 2,50,000 వస్తుంది. దాని మీద అలా ఈ నా చేతికి వచ్చి దేవస్థానం వచ్చి 33 సంవత్సరాలు వస్తుంది మా పెద్దల దగ్గర నుంచి, అలాగే నడిపించుకొస్తున్నాం. ఇందులో తినేసేది ఏమీ లేదు, అవినీతి లేదు. కానీ ఎంక్వైరీ చేసుకోవచ్చు, తప్పు లేదు. ఎంక్వైరీ పెట్టడం చాలా కరెక్ట్. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఎంక్వైరీ నా మీద పెట్టారు. నేను ఎల్బీపురం అగ్రహారం భూమి ఏదో గవర్నమెంట్ భూమి కొనేశానని చెప్పి అప్పుడు వేణుగారు కూడా ఉన్నారు. ఆ రోజు రాము కూడా చనిపోయి ఎక్కడ ఉన్నాడు కానీ నాకు ఫోన్ చేసి రాము చెప్పాడు, ఏమండి ఇలా మీరు భూమి ఏదో తీసుకున్నారట, జరిగింది అని చెప్పి. అది కూడా నా ప్రూఫ్ అయిపోయింది ఇప్పుడు నా మీద ఏమీ లేదని. అలాగే ఇది కూడా ఎంక్వైరీ పెట్టమనండి, ఈవో మీద పెట్టమనండి, విచారణ చేయించమానండి. టికెట్లు దొంగ టికెట్లు అమ్ముతున్నారు పట్టుకోమానండి. అలాగే క్యాష్ కౌంటర్ అలాగే అన్నారు, క్యాష్ కౌంటర్ మీద అభిషేకం టికెట్ల మీద అన్ని దొంగతనం జరుగుతుందన్నారు. అలాగే కళ్యాణ మండపాల గురించి చెప్పాను, పై కళ్యాణ మండపం గురించి చెప్పాను ఇందాక. అలాగే ఇక్కడ కళ్యాణ మండపం గురించి వివరణ ఇచ్చాను మీకు. ఆనందంగా ఎందువల్ల అయిపోయింది అన్నీ ఉన్నాయి, వివరణలు అన్నీ ఉన్నాయి. ఇందులో ఎవరు అవినీతి చేసేది ఏమీ లేదండి, అంత సక్రమంగా ఉంది. కానీ ఏసీకి డీసీ మీరు కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చి విచారణ చేయవలసిందిగా మేము కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఇవో అడుగుతారు ఫైనాన్స్ మ్యాటర్లని ఆయనే చూస్తాడు, ఫైనాన్స్ అంతా ఆయనదే, ప్రతి రూపాయి కూడా ఆయనే వచ్చి రాబడేది ఖర్చు చేయడం ఆయనే చూసుకుంటాడు అన్నీ. ఆయన ఈ అవినీతి ఇందులో ఏమీ లేదు, అంత సఖ్యంగా ఉంది. కాబట్టి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు.